హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముఖ్యమంత్రి రాజీనామాపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో మధ్యంతర బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా తన పదవి నుంచి దిగిపోవాలన్న డిమాండ్పై తాము ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక ఇంతకీ సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్యలు ఎందుకు చేసింది? ఇక మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ C.M అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక C.M పదవికి కేజ్రీవాల్ అనర్హుడంటూ వెంటనే పదవికి రాజీనామా చేయాలని దాఖలైన పిటిషన్పై కూడా అత్యున్నత న్యాయస్థానం స్పందించింది. ప్రజల ద్వారా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడ్డ నాయకుడిని పదవి నుంచి దిగిపోవాలని కోర్టు ఆదేశించలేదని, ఈ అంశంపై తమకు సందేహంగా ఉందని కోర్టు పేర్కొంది. ముఖ్యమంత్రి అనే కాదు, ఏ మంత్రిని కూడా పదవి నుంచి దిగిపోవాలని ఆదేశించలేమని కోర్టు స్పష్టం చేసింది. ఇక అరవింద్ కేజ్రీవాల్ ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడని, ఢిల్లీ ముఖ్యమంత్రి అన్న విషయం తమకు తెలుసని వ్యాఖ్యానించిన న్యాయస్థానం ఆ పదవి ఎంతో విలువైనది, అదే సమయంలో ప్రభావం కలిగి ఉన్నదని స్పృహ తమకుందని పేర్కొంది. దీంతో పదవిపై ఎలాంటి దిశానిర్దేశం చేయలేమని కోర్టు వెల్లడించింది. ఇక తాను ముఖ్యమంత్రిగా కొనసాగాలా లేక పదవికి రాజీనామా చేయాలా అన్న విషయాన్ని కేజ్రీవాల్కే వదిలేస్తున్నట్లు కోర్టు స్పష్టం చేసింది. ఇక ఇదిలా ఉంటే మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటి నుంచి తాను C.M పదవికి రాజీనామా చేయాలనే డిమాండ్లు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా బీజేపీ నుంచి ఈ ఒత్తిడి ఎక్కువైంది. బీజేపీ పార్టీ దేశ రాజధానిలో పలు నిరసన కార్యక్రమాలను కూడా నిర్వహించింది. అయితే కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం అతనిపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ వచ్చింది. ఇక ఇప్పటి వరకు కేజ్రీవాల్ నేరం చేశాడనేది నిరూపితం కాలేదని గుర్తు చేసిన పార్టీ ఏ కోర్టు ఆయనకు శిక్ష ఖరారు చేయలేదని చెప్పుకొస్తుంది. ఇక ఈ ఏడాది మే నెలలో కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది న్యాయస్థానం. అప్పుడు కూడా ఆయన రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్లు వచ్చాయి. ఇందుకు తిరస్కరిస్తూ తాను చేయని తప్పుకు ఎందుకు రాజీనామా చేయాలంటూ ప్రశ్నించారు. తాను రాజీనామా చేస్తే కేంద్ర ప్రభుత్వం మరొక ప్రతిపక్ష పార్టీకి చెందిన వారిని లక్ష్యంగా చేసుకుంటుందంటూ అది మమతా బెనర్జీనే కావచ్చని చెప్పుకొచ్చారు. ఇక ముఖ్యమంత్రి పదవి తనకు ముఖ్యం కాదన్న కేజ్రీవాల్ తాను బలవంతంగా రాజీనామా చేయాలనే కుట్ర తెర వెనుక జరుగుతుందని వివరించారు.